అందరికీ నమస్కారం మిత్రులారా. మన వంటింట్లో పసుపు ఉంది కదా, పసుపుని కూరలో వాడుకుంటాం. దాన్ని మెడిసిన్ లెక్క ఎలా వాడుకోవాలో కూడా మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పాం. ఈరోజు ఆ పసుపుని పౌడర్ లెక్క కాకుండా దాన్ని వేయించాలి. అంటే పసుపు కొమ్ముని పసుపు కొమ్ముని మంట మీద కాల్చాలి. మంట మీద కాల్చి దాన్ని మెడిసిన్ లెక్క మనం వాడుకోవచ్చు. కాల్చి పెట్టుకోండి పక్కన. ఇంట్లో పసుపు కలర్లో ఉండేటువంటి పసుపు కొమ్ములతో పాటు కొంచెం బ్లాక్ అండ్ బ్రౌన్లో ఉండేటువంటి పసుపు కొమ్ములు కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు ఏది అవసరం అవుద్దో మనకు తెలియదు కదా. చెప్తాను. ఈ పసుపు కొమ్ముని మీరు మంట మీద కాల్చాలి. ఈ గ్యాస్ స్టవ్ మీద వద్దండి అది, ఎందుకంటే అది మీథేన్, అది వేరే గ్యాస్, ఆ కెమికల్ వచ్చి దానికి అతుక్కుంటుంది. అందుకని మీరు పసుపు కొమ్ముని కాల్చాలంటే పెంకుల మీద కాల్చండి. అంటే ఏమంటారు, ఈ బొగ్గులు బొగ్గులు ఒకటి ప్లస్ ఈ ఆవు పిడకలు ఇటువంటివి ఉంటాయి కదా. యాక్చువల్గా ఆవు పిడకలు the best అంటారు. ఎందుకంటే ఆవు పిడకలు గోమూత్రము గోమయంలో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటారు కదా. మనం తీసుకునేటప్పుడు ఈ ఆవు పిడకలతో చేసినటువంటి నిప్పుల్లో మనం కాలిస్తే ఇంకా ఎక్స్ట్రా, అసలే దీంట్లోనే కుర్కుమిన్ ఉంటుంది, మీకు యాంటీబయాటిక్, న్యాచురల్ యాంటీబయాటిక్ అది. ఓకే, ఆ కుర్కుమిన్ ఆవుకు సంబంధించినటువంటి ఈ కౌడంగ్ అంటే ఆ గోమయంతో ఉన్నటువంటి మెడిసిన్స్తో కలిసి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుందంట. ట్రై చేయండి, వీలైన వాళ్ళకు వీలవుతుంది, లేకపోతే లేదు. బొగ్గుల మీద దీన్ని కాల్చి పెట్టుకోండి. దాన్ని ఏం చేయాలంటే మీకు దగ్గు లాంటిది ఎప్పుడైనా వచ్చిందనుకోండి, దగ్గు వస్తే ఈ కాల్చినటువంటి పసుపు కొమ్ముని పగలగొట్టేస్తే వచ్చేటువంటి మొక్కల్ని బుగ్గను పెట్టుకోండి. బుగ్గను పెట్టుకుంటే మీకు దగ్గు తగ్గుతుంది. ప్లస్ ముఖ్యంగా ఈ ఆస్తమా బ్రాంకైటిస్ బాగా ఛాతీ పట్టేసినట్టు ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి దీన్ని తీసుకోవడం వల్ల చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. అలాగే ఆ కాల్చి ముక్కలు చేసిన దాన్ని మీరు దంచితే పౌడర్ అవుతుంది. ఆ పౌడర్తో ప్రతిరోజు పళ్ళు తోముకోండి. దాంట్లో కొంచెం ఉప్పు కలపండి. ఉప్పు కలిపేసి పౌడర్, ఆ పౌడర్తో కానీ మీరు పళ్ళు కానీ తోముకోగలిగితే మీకు చిగుళ్ళు, దంతానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావు. పిప్పి పన్ను అంటే పన్ను పుచ్చుతుంది అని మీకు అనిపించింది అనుకోండి, దాని మీద ఈ పౌడర్ని అంటే ఉప్పు లేకుండా పెట్టాలి. ఓకే, దాన్ని కొంచెం లవంగాల పొడి కలిపేసుకొని ఈ పసుపు పొడి అంటే పసుపు కొమ్ముల పొడి ప్లస్ దీన్ని రెండింటిని కలిపి ఆ పన్ను మీద కానీ మీరు కానీ పెడితే దాన్ని ఆ పిప్ప పన్ను కూడా తగ్గుతుంది. దాని లోపల ఏదైనా సరే క్రిములు లాంటివి ఏదైనా ఉన్నా కానీ పోతాయి. అలాగే పళ్ళు పాచి పట్టడం కానీ లేకపోతే నోట్ల నుంచి వాసన రావడం కానీ ఇటువంటి ప్రాబ్లం ఉందనుకోండి, పాచి పట్టే దాని మీద రుద్దొచ్చు. వాసన లాంటిది వస్తే ఈ పౌడర్ని నీళ్ళలో వేసి, వేడి నీళ్ళలో వేసి పుక్కిలించి ఊయాలి. అది ఊస్తూ ఉంటే బాగా పనిచేస్తుంది. నాలిక పూయడం అంటారు చూసారా, నోటి పూత అంటారు, నోటి పూతకి బాగా పనిచేస్తుంది. అలాగే ఈ పేస్ట్ని ఏదైతే మనం ఈ కాల్చినటువంటి పసుపు కొమ్ము పౌడర్ని కొంచెం తేనెతో కలిపేసి మీరు నాలుక మీద పేస్ట్ లాగా పోసుకుంటే మీకు నంజుగుళ్ళ లాంటివి రాకుండా ఉంటే, అల్సర్ లాంటివి ఉంటే అది క్లియర్ అయిపోతాయి. అక్కడ ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉన్నా క్లియర్ అయిపోతుంది. బాగుంది కదా. డైరెక్ట్ పసుపు వాడకుండా దాన్ని కాల్చినటువంటి పసుపు కొమ్ముతో కూడా మనకు బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో, సారీ డైలాగ్ తప్పొచ్చింది, చిన్న చిన్న రెమెడీస్తో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్ చెప్పవచ్చు కదా. మందులు ఎందుకు దండగా, సంజీవిని ఉంది కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.